దేవునికి వందనాలు. వింటున్న మీకు కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఒక రాజు దేవుని నామాన్ని ఘనపరుస్తూ, దేవుని నామాన్ని మహిమపరుస్తూ, అలాగ మనం ఉంటే మన ప్రాణముకు రక్షణ కలుగుచున్నది అని కొన్ని విషయాలు దేవుని గురించి తెలియజేస్తూ ఉన్నాడు. అనేకమైన విషయాలు ఉన్నాయి, కానీ కొన్ని విషయాలు మాత్రం అతను తెలియచేస్తూ ఉన్నాడు. ఎవరా అతను అని మనం ఒక్కసారి పరిశీలన చేసినట్లయితే, దావీదు మహారాజు గారు అంటా ఉన్నారు, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగుచున్నది అంటా ఉన్నాడు. అతను ఎవరండి? రాజు. రాజ్యాన్ని పరిపాలించాడు. రాజ్య పరిపాలనలోనే అనేకమైన పనులు చేస్తూ ప్రజలకు నెమ్మది కలిగిస్తూ దేవుని వైపు చూస్తూ దేవుని మీద ఆధారపడుతూ ఉంటూ నా ప్రాణమునకు రక్షణ కలిగించుచున్నాడు ఆయన. అయితే నేనేం చేశానో తెలుసా? నేను మౌనంగా ఉన్నాను అంటా ఉన్నాడు. దేవుణ్ణి నమ్ముకున్న మనం ఎలాగ ఉండాలి, ఎలాగ ఉండకూడదు మనకు తెలియాలంటే తెలియ చెప్పేది ఎవరో తెలుసా? దేవుని వాక్యం. వాక్యం అంటా ఉంది, ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము, అలాగే నేర్చుకొనుము, కూర్చుకొనుము. మనం ఏం చేయాలో దేవుని వాక్యాన్ని నేర్చుకునేవారిగా ఉండాలి. అలాగే నేర్చుకున్న దాన్ని విడిచిపెట్టకుండా కూర్చుకునేవారిగా ఉండాలి. ఆస్తి కాదు కూర్చుకునేది, డబ్బు కాదండి కూర్చుకునేది, ప్రాపర్టీ కాదు కూర్చుకునేది. దేవుని వాక్యాన్ని నేర్చుకుని కూర్చుకోవాలి. వాక్యం నిన్ను గద్దిస్తూ ఉన్నప్పుడు ఎందుకు ఆయన నన్ను గద్దిస్తూ ఉన్నాడు, నేనేం మిస్టేక్ చేశాను అని దాన్ని మనం సరిచేసుకొని, నువ్వు మనుషుల యొద్ద పశ్చాత్తాప పడాల్సిన అవసరం లేదు, కానీ దేవుని యొద్ద మనం పశ్చాత్తాప పడినట్లయితే ప్రాయశ్చిత్తం మనకు దొరుకుతుంది. నేను రాజును కదా, నేను అధికారిని కదా, నేను ఇలా ఉండాలి అలా ఉండాలని నేను ఏం గొప్పలు చెప్పట్లేదు. నేను మౌనంగా ఉన్నాను. ఎవరు నమ్ముకొని? నేను దేవుని నమ్ముకొని మౌనంగా ఉన్నాను. ఆయన చేతులు ఎన్నో యుద్ధాలు చేశాయి. ఎంతో అపాయకరమైన స్థలంలో నుంచి దేవుడు తనను కాపాడితే దేవుని గురించి గొప్పగా లేఖనాలు రాస్తూ ఉన్నాడు దావీదు మహారాజు గారు. లేఖనాలు రాస్తూ, నేను నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉంది, ఆయన వలన నాకు రక్షణ కలుగుచున్నది. భూలోకంలోనే రక్షణ కాదు, నాకు పరలోకంలో కూడా రక్షణ ఉన్నది. మనం ఈ లోకంలోనే మనకు రక్షణ లేదనుకుంటా ఉన్నాము. ఆయన ఏం చెప్తున్నాడు? అబ్రహాములు, ఇస్సాకులు, యాకోబులు దేవుడు ఏం చెప్తా ఉన్నాడు? నేను నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాను అంటా ఉన్నాడు దేవుడు. ఇప్పుడు ప్రజెంట్ మనకు కూడా పరిశుద్ధాత్ముడుగా ఆదరణకర్తగా మనకుంటూ మనకి అనేక శోధనలో నుంచి మనల్ని తప్పిస్తున్నా కానీ మనం సాక్షిగా నిలవబడలేకపోతా ఉన్నాం. కారణం ఏంటంటే బలహీనత, సిగ్గు, బిడియము, అవమానం.
ఏమనుకుంటారో ఏం చేస్తారని భయం. ఒక రాజు ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడండి. చిన్నవారు కాదు ఈ విషయాన్ని తెలియజేసేది. నేను మౌనంగా ఉన్నాను దేవుణ్ణి నమ్ముకొని, నేను మౌనంగా ఉండటం వల్ల నా ప్రాణానికి రక్షణ కలుగుచున్నది అంటా ఉన్నాడు. మనం కూడా దేవుణ్ణి నమ్ముకొని మౌనంగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఈ లేఖనాలు దేవుడు తన ద్వారాగా రాయించాడు. రక్షణ మనుషుల వైపు నుంచి రాదండి, దేవుని వైపు నుంచి. మన కళ్ళ ముందు ఎన్నో ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో ఇబ్బందులు చూస్తూ ఉంటాము. మనం మన కంటికి కనిపించని పరిస్థితులు ఏంటి? జస్ట్ మిస్ అని టెన్షన్ పడతా ఉంటాము. అయ్యో కొంచెంసేపు ఉన్నట్టు అందులో నేనున్నాను, ఆ ప్రయాణంలో నేనున్నాను, ఆ మార్గంలో నేను వెళ్తున్నాను, కానీ అది నన్ను దాటి వెళ్ళిపోయిందని అంటే మన కళ్ళ ముందు కనిపించే దాని గురించే మనం అంత ఆందోళన పడితే మన కంటికి కనిపించని శోధనలు ఎన్నిట్లో నుంచి దేవుడు మనల్ని తప్పిస్తున్నాడో ఒకసారి ఆలోచించండి. దావీదు మహారాజు గారు అన్నట్టుగా నా ప్రాణములకు రక్షణ కలుగుచున్నది. సాక్ష్యంగా ఉంటా ఉన్నామా? సాక్ష్యం చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నామా? అయినా మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదు.